సాయి బంధువులందరికీ సాయి గురించి తెలియాలని షిరిడీ సాయి అనుగ్రహ రహస్యం అని ఈ నిత్యపారాయణ గ్రంథాన్ని ఆ బాబా కృపతో పఠిస్తున్నాను. బాబా గ్రంథాలు చదవలేని వారు, చదవడానికి వీల్లేని వారి కోసం కలియుగ దైవమైన ఆ బాబా గురించి తెలుసుకోవాలని ఇంతటి జ్ఞానాన్ని ప్రసాదించిన గ్రంథకర్తను స్మరించుకుంటూ వినయపూర్వకంగా నమస్కరించి పరమ పావనమైన గ్రంథ పారాయణాన్ని కృతజ్ఞతాభావంతో బాబాకు, గ్రంథకర్తకు అర్పణగా ప్రారంభిస్తున్నాను. ఇక అధ్యాయంలోకి వెళ్దాం. ఓం షిరిడీ సాయి పరమగురుభ్యో నమః. అధ్యాయం ఇరవై ఐదు. షిరిడీ సాయి బోధలే నీకు ధర్మశాస్త్రాలు. అరవై నాలుగు విద్యలలో మానవుడికి పరమశాంతిని ప్రసాదించి మోక్షమును ఇచ్చే బ్రహ్మ విద్య అత్యంత రహస్యమైనట్టిది, అతి సూక్ష్మాతి సూక్ష్మమైనట్టిది, అత్యంత నిగూఢమైనట్టిది, అంతు దొరకని సముద్రపు లోతు లాంటిది. ఇటువంటి బ్రహ్మ విద్యలో మూడు విషయాలు ఇంకా నిగూఢమైనవి. పరబ్రహ్మ స్వరూపం, మాయాశక్తి స్వరూపం, ధర్మస్వరూపం. ఈ మూడు విషయాలలో మహామహా పండితులు, విద్వాంసులు సైతం భ్రాంతికి లోనయ్యారు, మాయా ప్రవాహంలో కొట్టుకొని పోయారు. అందుకే భగవద్గీత ఏది కర్మ ఏది అకర్మ అనే విషయంలో పండితులు కూడా వాస్తవాన్ని గుర్తించలేక మోహం చెందుతారని తెలిపినది. ఈ మూడు విషయాల పట్ల సాధకుడికి ఎప్పుడు పూర్ణ అవగాహన, ప్రత్యక్ష అనుభవం, అనుభూతి కలుగుతుందో ఆ సాధకుడిని పూర్ణ జ్ఞాని అని అంటారు. గురు అనుగ్రహం వలన ఆత్మదర్శనం కలిగితే సాధకుడికి నిరాకార పరబ్రహ్మం యొక్క స్వరూపం ఏమిటో అవగతమవుతుంది. ఇక శ్రీకృష్ణుడు అర్జు అర్జునుడికి విశ్వరూపం చూపినట్లు గురువు సాధకుడికి భగవ భగవంతుడి సగుణ సాక్షాత్కారం చూపితే సాకార స్వరూపమని సాకార స్వరూపం కూడా అవగతమవుతుంది. ఈ రెండు విషయాల వరకు సాధకుడికి ఎటువంటి అనుమానము, సందేహం అవసరం లేదు. కానీ ధర్మస్వరూపం ఏమిటన్నది సాధకుడు స్వయంగా అవగతం చేసుకోలేదు. కారణం, ధర్మం స్థిరంగా ఉండేది కాదు, అస్థిరం. ధర్మకాలానికి అనుగుణంగా మారుతూ ఉంటుంది. యుగ యుగానికి ధర్మం మారుతూ ఉంటుంది. ఇది ధర్మం, అధర్మం అని ఎవరూ నిర్ణయించలేదు. దానిని నిర్ణయించవలసింది పరమ గురువు మాత్రమే. కారణం, పరమ గురువు సర్వజ్ఞుడు. ఏ కాలానికి ఏది ధర్మమో ఒక్క పరమ గురువుకే బాగా తెలుసు. చాలామంది ధర్మాన్ని నిర్ణయించడానికి శాస్త్రాలను, స్మృతులను ప్రమాణంగా తీసుకుంటారు. వాటి ప్రకారమే ఆచరిస్తుంటారు. శాస్త్రాలు ఎలా వచ్చాయి? ఒక మహాత్ముడు చెప్తే వచ్చాయి. మనువు ధర్మబోధలు చెప్పాడు. మనుస్మృతి శాస్త్రంగా ఏర్పడింది. యాజ్ఞవల్క్య స్మృతి శాస్త్రంగా ఏర్పడింది. కాబట్టి ఈ శాస్త్రాలన్నీ ఆ కాలాన్ని బట్టి మహాత్ములు రచించినవే. హిందువులకు మనుస్మృతి, ముస్లింలకు ఖురాన్, క్రిస్టియన్లకు బైబిల్ ఆకాశం నుండి ఊడిపడలేదు. శ్రీకృష్ణుని యొక్క బోధలే భగవద్గీత, మహమ్మద్ ప్రవక్త యొక్క బోధలే ఖురాన్, జీసస్ యొక్క బోధలే బైబిల్, గురునానక్ యొక్క బోధలే గురు గ్రంథ సాహెబ్, బుద్ధుడి యొక్క బోధలే ధర్ ధమ్మపదం.
వీరి యొక్క బోధలన్నీ వివిధ కాలాల్లో జరిగినవి. మనువు బోధలు, మహమ్మద్ ప్రవక్త యొక్క బోధలు, జీసస్ యొక్క బోధలు ఒకే విధంగా ఉండవు. కారణం, మహమ్మద్ ప్రవక్త విభిన్న కాలాల్లో బోధిస్తే జీసస్ ప్రవక్త ఇంకొక కాలంలో బోధించారు. వీరు చేసిన బోధలన్నీ, ఆదేశాలన్నీ ఆనాటి దేశకాల సమాజ పరిస్థితులకు అనుగుణంగా అనుకూలంగా బోధించినవే. ఈ బోధలే ధర్మాలు అయినాయి. ఈ కారణం వలన మహాత్ముల బోధలన్నీ ఏకీభవించేది తత్వ విషయంలోనే. కారణం, సత్యం స్థిరమైనది కాబట్టి. మరి ప్రస్తుత కాలధర్మం ఏమిటి? దాన్ని ఎవరు నిర్ణయిస్తారు? పరమ గురువు నిర్ణయించాలి. ఈ కాలానికి పరమ గురువు ఎవరో కాదు, షిరిడీ సాయినాథులే. అందుకే సాయి బోధలు శాస్త్రాలకు, మహాత్ములకు విభిన్నంగా అనిపిస్తాయి. సాయి చర్యలు, కర్మలు వింతగా, విడ్డూరంగా ఉంటాయి. ఉదాహరణకు ఏకాదశి నాడు ఉల్లి నిషేధమని సకల శాస్త్రాలు తెలిపాయి. ఎందరో మహాత్ములు చెప్పారు. కానీ సాయి ఏకాదశి నాడు ఉల్లిని ఎందరిచేతో తినిపించారు. ఏకాదశి నాడు ఉపవాసం ఉండమని ఎన్నో శాస్త్రాలు, మహాత్ములు తెలియజేశారు. కానీ సాయి ఉపవాసమును నిషేధించారు. ఆ విధంగా చేయడం వల్ల ఆత్మ సాక్షాత్కారం అసాధ్యమని కూడా చెప్పారు. మాంసాహారం తినమని ఏ మహాత్ముడు చెప్పలేదు. సకల శాస్త్రాలు నిషేధించాయి. కానీ సాయి మాంసాహారులను మాంసం తినవద్దని నిషేధించలేదు. స్వయంగా తాను వండి తినిపించారు. తాను తిన్నారు. ఒక గురువుగా ఉండేవారు సాత్విక ఆహారం తినవలయునని, గురుస్థానంలో ఉండి మాంసాహారం తినకూడదని ఎన్నో శాస్త్రాలు చెప్పాయి. ఏ మహాత్ముడు కూడా తినడానికి భయపడ్డారు. కానీ సాయి మాత్రం తాను శుభ్రంగా తిని విశిష్ట యోగిగా, విలక్షణ గురువుగా నిలిచారు. కాబట్టి కాబట్టి సాయి ఏమి చెప్పాడో అవియే సాయి భక్తులకు వేదాలు. సాయి ఏం బోధించారో అవియే ధర్మశాస్త్రాలు. సాయి వేటిని శాసించారో అవియే ధర్మాలు. సాయి వేటిని నిషేధించారో అవియే అధర్మాలు. అందుకే సాయి షట్ శాస్త్ర పాండిత్యం అక్కరలేదు. సాధన సంపత్తిని తెలుసుకోవాల్సిన అవసరం లేదు. గురువు మాత్రమే కర్త హర్త అన్న ప్రగాఢ విశ్వాసం ఉంటే చాలు. ఇదే గురువు కన్నా గొప్ప మహిమ. అతనే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు. గురువు కన్నా ఈ గొప్పతనాన్ని తెలుసుకున్నవారు ఈ మూడు లోకాలలో కూడా ధన్యాత్ములు అని అపూర్వంగా తెలిపారు. అంతేకాకుండా దైవ సాక్షాత్కారం కోసం, ఆత్మజ్ఞానం కోసం, ధర్మం కోసం నీవు అనవసర ప్రయాస వలదని రేగేతో సాయి ఇలా అన్నారు. గ్రంథ పరిశోధనం విడువుము. నీ నీ హృదయమును బుద్ధిని ఏకం గావించుకొని నన్ను సేవించిన జాలును. కాబట్టి సాధక, సాయి బోధలే నీకు వేద కర్మకాండ మంత్రాలు. సాయి చేష్టలే నీకు వేద ఉపాసనాకాండ మంత్రాలు. సాయి జీవన విధానమే నీకు ధర్మశాస్త్రాలు, స్మృతులు. ఈ రహస్యాన్ని నీవు గ్రహించకుండా, సాయి హృదయం ఏమిటో తెలుసుకోకుండా, సాయి బోధలు ఏమిటో అవగతం చేసుకోకుండా, సాయి బోధలు ఆచరించకుండా నీవు సకల శాస్త్రాలు, గ్రంథాలు చదవడం వ్యర్థం. ఆశ్రమాలని, అవధూతలని పిచ్చివాడిలా తిరగడం కాలాపహరణం. క్షేత్రాలని, తీర్థాలని తిరగడం నీ అవివేకం. సాయిని విడిచి ఇతర మహాత్ములను అడగడం నీ అజ్ఞానం. చంకలో పిల్లను పెట్టుకొని ఊరంతా తిరిగినట్లు మెడలోనే చైన్ పెట్టుకొని ఇల్లంతా వెతికినట్లు సాయిని విడిచి సాయి బోధలు మరిచి సాయిని విడిచి సాయి బోధలు మరిచి నీవు ప్రపంచమంతా తిరగడం, శాస్త్రాలలో మునగడం నీ అవివేకం, అజ్ఞానం. కాబట్టి సాధక, జరిగిందేదో జరిగింది. ఈ క్షణం నుండైనా సాయి ఏమి చెప్పాడో ముందు తెలుసుకో. సాయి ఏం బోధించాడో ముందు అర్థం చేసుకో. సాయి ఏ తత్వం ఏమిటో ముందు అవగతం చేసుకో. సాయి చెప్పినది చెప్పినట్లు త్రికరణ శుద్ధిగా హృదయపూర్వకంగా ఆచరించు. ఇతర గురువుల ఉపదేశాలు నీకు అనవసరం. ఇతర మహాత్ముల ధర్మబోధలు నీకు అనవసరం. ఇతర స్వాముల అభిప్రాయాలు నీకు అనవసరం. కాబట్టి కాబట్టి సాయి పరమ బ్రహ్మోపదేశాన్ని మరల విను. సాయి బోధలు తెలుసుకో. త్రికరణ శుద్ధికి త్రికరణ శుద్ధిగా నీ శక్తి మేరకు ఆచరించు. ఇదే కలియుగ కల్మషానికి మందు, పరమశాంతికి సూటైన దివ్య మార్గం. పరమగురు షిరిడి సాయి సమర్పణమస్తు.